స్టార్ న్యూస్ తెలంగాణకి స్వాగతం. రిటైర్మెంట్ కానున్న డిటిఓ ఏసీబీకి చిక్కిన వైనం. మరికొద్ది రోజుల్లో పదవి విరమణ పొందాల్సిన డిటిఓ ఏసీబీకి చిక్కడం సంచలనంగా మారింది. మొబైల్ ఫోన్ తిరిగి ఇచ్చేందుకు లంచం అడిగి అడ్డంగా బుక్ అయిపోయాడు ఆఫీసర్. జగిత్యాల జిల్లా రవాణా శాఖ అధికారి బానోత్ భద్రునాయక్ 22,000 లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు చిక్కాడు. డీఎస్పీ విజయ్ కుమార్ నేతృత్వంలో అధికారులు బాధితుడి నుంచి లంచం తీసుకుంటుండగా ట్రాప్ చేశారు. జిల్లాలోని కోరుట్లకు చెందిన శశిధర్ అనే వ్యక్తికి జేసీబీ ఉండగా మోటార్ వెహికల్ యాక్ట్ రూల్స్ ప్రకారం దానిని డిటిఓ సీజ్ చేశారు. జేసీబీతో పాటు ఫోన్ కూడా స్వాధీనం చేసుకోవడంతో మొబైల్ తిరిగి ఇవ్వాలని శశిధర్ ప్రాధేయపడ్డాడు. 35,000 లంచంగా ఇస్తేనే మొబైల్ ఫోన్ తిరిగి ఇస్తానని చెప్పడంతో డిటిఓ భద్రునాయక్ డ్రైవర్ అరవింద్ ద్వారా బేరం మాట్లాడించాడు. చివరికి 22,000కు డీల్ కుదుర్చుకోవడంతో బాధితుడు ఏసీబీ అధికారులను ఆశ్రయించడంతో బుధవారం ఏసీబీ అధికారులు పట్టుకున్నారు. డ్రైవర్ ద్వారా లంచం తీసుకుంటుండగా భద్రునాయక్ ను పట్టుకున్నామని, వీరిని కరీంనగర్ కోర్టులో హాజరుపరుస్తామని ఏసీబీ అధికారులు తెలిపారు.
విజయ్ కుమార్, DSP ACB Karimnagar. ఈరోజు బానోతు భద్రు నాయక్ గారు, ఆర్టీఓ జగిత్యాల, వారి ప్రైవేట్ డ్రైవర్ గారు బానోతు అరవింద్ అనే ఆఫీసరు, వీరు గత కొద్ది కాలంగా బాగా కరప్షన్ యాక్టివిటీస్ ఉన్నాయనేసి సర్వేలెన్స్ పెట్టాము. కంప్లైంట్స్ వస్తున్నాయి. అలాగే నిన్న మొన్న అంటే ఫోర్త్ రోజు ఒక జేసీబీని సీజ్ చేయడం జరిగింది. ఆ జేసీబీని దానికి పేపర్స్ లేవన్నారు, కానీ పేపర్స్ అన్నీ ఉన్నాయి. ఓన్లీ ఇన్సూరెన్స్ అండ్ జేసీబీకి పొల్యూషన్ మాత్రమే లేదు. కొత్త బండే, 2 ఇయర్స్ అయింది. అయితే ఆ బండి మీద కేసు బుక్ చేయకుండా, కేసు బుక్ చేస్తే బండి రోడ్డు మీద రాదు అది అని చెప్పేసి దాన్ని సీజ్ చేసి ఆ డ్రైవర్ దగ్గర నుంచి 40,000 డిమాండ్ చేయడం జరిగింది. వాళ్ళు రిక్వెస్ట్ చేసుకుంటే 35,000కి సెటిల్ అయింది. ఆ సెటిల్డ్ అమౌంట్ ఆఫ్ 35,000 వచ్చి 13,000, 13,000 అడ్వాన్స్గా ఆ రోజు డ్రైవర్ తీసేసుకున్నాడు. ఇంకా మిగతా 22,000 కోసము వాళ్ళ సెల్ ఫోన్స్ వాళ్ళ దగ్గర నుంచి సీజ్ చేసి డ్రైవర్ దగ్గర ఉంచుకున్నాడు. ఇది ఈరోజు ఆ 22,000 ఇచ్చి వాళ్ళు మనకు అప్రోచ్ అయ్యి 22,000 టింటెడ్ అమౌంట్ ఇచ్చి ఆ టింటెడ్ అమౌంట్ తోటి పట్టుకోగా రెడ్ హ్యాండెడ్గా మనకు దొరికారు. ఇది కన్ఫెస్ బోత్ the parties, అంటే శ్రీ బానోతు భద్రు నాయక్ గారు కన్ఫెస్ చేశారు, అరవింద్ గారు కూడా కన్ఫెస్ చేశారు. దాని విషయమై వారిద్దరిని అరెస్ట్ చేసి ఈరోజు 24 అవర్స్ రిమాండ్ చేయడం జరుగుతుంది. Thank you. Karimnagar ఈరోజు మన జగిత్యాల జిల్లాలో బానోతు భద్రు నాయక్ ఆర్టీఓ ఆఫీసర్ గారు, ఆయన డ్రైవర్ ద్వారా బానోతు అరవింద్ ఆయన డ్రైవర్ ద్వారా వెహికల్స్ బాగా వెహికల్స్ సీజ్ చేస్తూ హైయెస్ట్ కరప్షన్ యాక్టివిటీస్ చేస్తున్నారు అనేసి కంప్లైంట్స్ మీద మేము సర్వేలెన్స్ అండ్ కంప్లైంట్ రావడం వల్ల దాని మీద ఈరోజు రేడ్ చేసాము. నిన్న వాళ్ళ స్టేట్మెంట్స్ రికార్డ్ చేయగా ఒక జేసీబీని ఆపుకొని దాన్ని ఇల్లీగల్ డిటైన్ చేసుకొని దాని మీద ఎటువంటి ఫైన్స్ వేయకుండా, యాక్చువల్గా జేసీబీ పేపర్స్ కూడా అన్నీ ఉన్నాయి, దాంట్లో పొల్యూషను అండ్ ఇన్సూరెన్స్ పేపర్స్ రెండు మాత్రమే లేవు. వాటి కోసము సరే ఛాలెంజ్ చేసి చేయాలి, కానీ దానికోసం 40,000 డిమాండ్ చేయడం జరిగింది. ఆ 40,000 నుంచి వాళ్ళు రిక్వెస్ట్ చేయడం నుంచి 35,000కి సెటిల్ అయింది. అవుట్ ఆఫ్ that 35,000 13,000 మొన్న నైట్ ఏ రోజైతే జేసీబీని సీజ్ చేశారో ఆ రోజు మన బానోతు అరవింద్ ఈయన private driver of the RTO గారు బానోతు భద్రు నాయక్ గారికి అతను 13,000 వాళ్ళ దగ్గర నుంచి క్యాష్గా తీసేసుకున్నారు. తీసేసుకొని వాళ్ళ రెండు సెల్ ఫోన్స్ కూడా అతను హ్యాండ్ ఓవర్ చేసేసుకున్నాడు. ఈ మిగతా 22,000 అమౌంట్ ఏదైతే ఉందో అది ఇస్తే కానీ ఇవ్వనని చెప్పారు. ఈరోజు వాళ్ళు మమ్మల్ని అప్రోచ్ అయ్యి మన దగ్గర 22,000 టింటెడ్ అమౌంట్ తీసుకొని వచ్చి ఈ బానోతు అరవింద్కి ఇవ్వగా అతను తీసుకొని యాక్సెప్ట్ చేసినందుకు రెడ్ హ్యాండెడ్గా మనకు దొరికారు. దాని మీద ఎక్స్ప్లెనేషన్లో బానోతు భద్రు నాయక్ ఆర్టీఓ గారు చెప్పడం వల్ల నేను చేశానని కూడా కన్ఫెస్ చేశాడు. ఈ వెహికల్ని రిలీజ్ చేయడం కోసము ఆయన సెల్ ఫోన్స్, ఆ వెహికల్ అన్నీ మేము వాళ్ళకి ఇప్పించి కేసు చేసి ఈరోజు రిమాండ్ చేస్తాం వాళ్ళని. ఎక్కడైనా ఈ ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఎనీ ప్లేస్, కరీంనగర్ కానీ, మన జగిత్యాల కానీ, సిరిసిల్ల కానీ, ఇంకా పెద్దపల్లి డిస్ట్రిక్ట్ కానీ, ఎక్కడ కానీ గవర్నమెంట్ ఆఫీసర్స్ కరప్షన్ యాక్టివిటీస్లో పాల్గొంటే దయచేసి మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. దీని విషయంగా ముమ్మరంగా మనం అడ్వర్టైజ్మెంట్ కూడా చేస్తున్నాము. స్టిక్కరింగ్ ఎక్కడ చూసినా మీకు ప్రతి ఆఫీస్లో స్టిక్కర్స్ అన్నీ దొరుకుతాయి, లభిస్తాయి. మా phone number toll free number 1064. ఈ 1064 కూడా ఫోన్ చేసి ఇన్ఫర్మేషన్ ఇవ్వగలరని కోరుతున్నాము. Thank you very much. Thank you.